నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, చాలా మంది కంప్లైంట్ ఏంటి అంటే మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, టైమ్ ఆఫ్ బర్త్ లేదు, కరెక్ట్ గా తెలియదు, ఉంది కానీ అది కరెక్టో కాదో అన్న సంశయం ఉంది, ఇట్లా చెప్తూ ఉంటారు కదా.
యా
అయితే రకరకాల అంటే జాతక చక్రం లేని వాళ్ళకి రకరకాల పద్ధతుల్ని అనుసరించి ప్రెడిక్షన్స్ అనేది అందిస్తుంటారు.
యా యా
ప్రశ్న లగ్నం ఒకటైతే ఇంకేమైనా ఉన్నాయా పద్ధతులు? మీరైతే దేన్ని అనుసరిస్తారు సార్?
అంటే ఒకటండి, ఇప్పుడు వాళ్ళ జాతకం లేదు, వాళ్ళు ఎప్పుడో పుట్టారు, అప్పట్లో ఒక 50 ఏళ్ళ క్రితం రాయలేదు అనుకో, వాళ్ళ పిల్లల జాతకం తీసుకొని అందులో నుంచి మనం కొంత ముందుకు వెళ్ళొచ్చు. పాయింట్.
తెలుస్తుందా సార్? ఏమేమి పాయింట్స్ మనం క్యాచ్ చేయొచ్చు సార్?
ఇప్పుడు తండ్రి లేదా తల్లి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు. ఉదాహరణ, ఇతని తండ్రిది తల్లిది లేదు, బట్ ఈ పిల్లడి జాతకం ఉంది. వాళ్ళు ఫస్ట్ సంతానం తీసుకుంటాం, తీసుకొని దాన్ని బట్టి వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటంటే మనం దాన్ని బట్టి తీసుకోవచ్చు.
ఓ
ఎందుకంటే 9వ స్థానం తండ్రి, 9వ స్థానాన్ని లగ్నంగా తీసుకొని అక్కడి నుంచి క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట.
తెలుస్తుందా సార్? ఓ ఓకే
తల్లి 4వ స్థానం నుంచి, సహోదరుడు 3వ స్థానం నుంచి, ఆ రకంగా ఉంటుంది అట్లా.
ఓకే.
ఇంకా రెండవది, అసలు వాళ్ళకి అసలు జాతకమే రాయలేదు, అసలు పర్టికులర్గా పర్సనే వచ్చాడు, ఇంకా పెళ్ళి అవ్వలేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు.
ఇట్లాంటివి కూడా ఉంటాయి.
అప్పుడు ప్రశ్న అంటాం. అంటే వాళ్ళు వచ్చిన సమయాన్ని బట్టి మనం అప్పుడుండే లగ్నాన్ని తీసుకుని దాని గురించి క్యాలిక్యులేషన్ చేసి కొన్ని ప్రశ్నలు వేస్తాం ఫస్ట్. అంటే వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు అడుగుతున్నటువంటిది ఏదైతే ఉందో, వాళ్ళు వచ్చిన సమయం ఏదైతే ఉందో మ్యాచ్ అవుతుందా లేదా అంటే 2-3 క్వశ్చన్స్. అంటే అట్లాగా, బాబు నీకు ఈ సంవత్సరంలో ఇది జరిగిందా, ఈ ప్రశ్నకి మ్యాచ్ అవుతుందా లేదా చూస్తాం. ఎస్ అవునండి, నాకు ఫలానా సంవత్సరంలో నేను ఇబ్బంది పడ్డాను, ఫైన్. లేదా నువ్వు నీకు ఎడ్యుకేషన్ బ్రేక్ అవ్వడం, ఇట్లా కొన్ని ఉంటాయన్నమాట.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి సార్, ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్న ఏ కుజహోరలోనో అడిగారు, ఎట్లాంటి క్వశ్చన్?
అవి అది హోర వేరు. మళ్ళీ ఇప్పుడు ప్రశ్నలో 2 రకాలు ఉంటాయి.
అదే పోనీ కుజ లగ్నం,
యా ఎగ్జాక్ట్ మీరు
అంటే వృశ్చిక లగ్నం కానీ మేష లగ్నంలో కానీ అడిగారు, అప్పుడు ఎట్లాంటి డౌట్స్ తో వాళ్ళు వచ్చినట్టు?
అడిగారు, అది ఇప్పుడున్న ప్రశ్నే తీసుకుందాం. బహుశా ఇప్పుడు వృశ్చికంలో అడిగారు అనుకుందాం. ఇప్పుడు కుజుడు ఎక్కడున్నాడు? నీచంలో ఉన్నాడు.
ఓ అలా చూస్తా.
నీచంలో ఉన్నాడు. అప్పుడు ఫస్ట్ అడగాల్సిన ప్రశ్న ఏమిటి? బాబు నువ్వు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్దాం అనుకుని మిస్ అయింది కదా, because of 9th house is higher education. అలాగే మీ తల్లిదండ్రులు ఇద్దరు కూడా బాగా ఇబ్బంది పడ్డారు. ఎందుకు అంటే లగ్నం నుంచి 4వ స్థానంలో శని ఉన్నాడు, భాగ్యంలో కుజుడు ఉన్నాడు. అంటే తల్లిదండ్రి కారక స్థానాలు 2 పాపగ్రహాలతో స్ట్రెస్ అయి ఉన్నాయి.
ఓకే,
అవునండి, మా మదర్ అండ్ ఫాదర్ చాలా ఇబ్బంది పడ్డారు లైఫ్లో అని చెప్తాడు.
మ్యాచ్ అయిపోతాయా సార్?
అవుతాయి, 100% అవుతాయి మ్యాచ్, అందులో డౌట్ ఏం లేదు. ఒకటేనండి, శాస్త్రం 100కి 100% ఉంది, మనం చూడడంలో ఎక్కడో తప్పిదం జరుగుతుంది.
శాస్త్రజ్ఞుడు కరెక్ట్ గా చూడాల్సి ఉంటుంది.
శాస్త్రజ్ఞుడు కరెక్ట్గా చూస్తాడు. అండ్ అలాగే ఇది హోరా ఉంటుంది. మళ్ళీ హోరా అంటే ఇప్పుడున్న హోరాని బట్టి క్యాలిక్యులేట్ చేసుకొని చెప్తాం. ఇప్పుడుండే హోరాకి సంబంధించినవే వస్తారు చాలా మటుకు, ప్రాబ్లం అదే ఉంటుంది. అదొకటి పద్ధతి. ఇక ఇంకోటి ఏంటంటే నిమిత్తము అంటాం.
నిమిత్తం
అంటే వాళ్ళు అడిగిన ప్రశ్నకి చుట్టూ ఉండే పరిసరాలు ఎలా ఉన్నాయి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మొన్న ఒకతను ఒక ప్రశ్న అడిగాడు. ఏంటంటే, ఏమిటంటే నాకు ఏమీ అసలు ఏది ఫ్రూట్ఫుల్ అవ్వట్లేదు అని. అప్పుడు నేను ఇలా కూర్చొని ఉండగా ఇటు చూస్తే ఒక గోడకి పెయింటింగ్ ఉంది, మొత్తం ఏమంటారు చెట్లు, మొక్క చెట్లకు సంబంధించిన పెయింటింగ్ ఉంది మొత్తం, కానీ ఒక్కదానికి కూడా పండు లేదు, పండు లేదు
పండు లేదు, ఓన్లీ చెట్లు. ఓకే ఓకే
ఉంది. మరి ఆ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్నకి ఆ నిమిత్తాన్ని తీసుకొని ఏం చెప్పాలి? ఒక పండు కూడా లేదు కదా, ఫ్రూట్ఫుల్ అవ్వదని చెప్పాలా, ఎనీథింగ్ ఫ్రూట్ఫుల్ అవుతుందని చెప్పాలా
అవుతుంది అబౌట్ టు అంటే వస్తుంది ఇంకా ఫ్యూచర్లో అని.
ఫ్యూచర్లో?
అవును, ఏం చెప్పాలి?
అంటే దానికి ఎట్లాగా అంటే దాని తర్వాత మనం చేసే చర్య అప్పుడుండే సమయాన్ని, అంటే అప్పుడుండేటువంటి ప్రశ్నను వేసుకొని లగ్నాన్ని వేసుకొని అప్పుడుండే టైం ఎంత అవుతుందో చూసుకొని దాన్ని బట్టి చూస్తాం. అప్పుడే కరెక్ట్గా 9:09 అయింది టైము, 9:10లోకి మారింది. అంటే 9:10 అప్గ్రేడ్ ఉంది అక్కడ.
అవును,
ఓకే, నెక్స్ట్ అసెండింగ్ ఆర్డర్లో వచ్చింది.
అసెండింగ్ ఆర్డర్లో ఉంది నంబర్.
ఓకే, 9:10. నెక్స్ట్ నేను చేయబోయేది ఏం చేయబోతున్నానంటే పూజలోకి వెళ్ళబోతూ పూజలో ఫలాలు పెట్టబోతున్నా భగవంతుడికి, అమ్మవారికి.
<laughs> ఓకే ఓకే, నైవేద్యంగా సిద్ధం చేసుకున్నాం.
ఒక దానిమ్మ పండు, ఒక జామ పండు, ఇట్లా కొన్ని ఫ్రూట్స్ పెట్టి పూజ చేసుకుందాం స్టార్ట్ అవుతున్నా. సో నెక్స్ట్ is ఒక ఫ్రూట్ రిలేటెడ్ సంబంధించింది ఏదో కరియర్ జరగబోతుంది.
జరుగుతుంది.
ఏం చేయబోతున్నా? పూజ చేయబోతున్నా. అంటే ఒక జపం అయితే చేయబోతున్నా. అంటే ఒక దీనివల్ల ఆ ఫ్రూట్ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఆ ఫ్రూట్ పెట్టి జపం చేసుకున్న తర్వాత అదే ఫ్రూట్ని ఈ విధంగా నేను తీసుకుందాం అనుకుంటున్నా. సో అక్కడ ఉన్నటువంటి ప్రశ్నకి తర్వాత జరగబోయేటువంటి విషయానికి కనెక్టివిటీ ఉంది. సో నేను ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, బాబు ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, బట్ నువ్వు గనక ప్రారంభం చేసినట్లయితే 100కి 100% దీనికి ఫలితం ఉంది. అలా కాకుండా ఉదాహరణకి ఇప్పుడు అక్కడ అది జరిగింది, నేను ఎవరినో పంపించాను, పళ్ళు తెమ్మని పంపించాను ఉదాహరణకి, అంటే సేమ్ ప్యాటర్న్ ఇంకో దానిలోకి వెళ్దాం. అతను ఫోన్ చేశాడు, మా అబ్బాయిని ఎవరినో పంపించాను, అరే దేవుడికి నైవేద్యం పెట్టాలి, నేను పొద్దున్న తెచ్చుకోవడం మర్చిపోయాను, ఇంటి నుంచి వచ్చేటప్పుడు నువ్వు వెళ్ళి తీసుకురాని పంపించాను. వాడు వెనక్కి వచ్చేసాడు, నాన్నగారు లేవు, షాప్ బంద్ అయిపోయిందని వచ్చాడు.
లేవు,
Then
అంతే, లేదు అయితే ఫ్రూట్ఫుల్ అయ్యే పరిస్థితి ఇప్పట్లో లేదు.
లేదు లేదు లేదు. అట్లా నిమిత్తాన్ని వాడి చెప్తాం అనమాట.
అమ్మ బాబాయ్, బట్ దీనికి చాలా బ్రెయిన్ ని వాడాల్సి అంటే చాలా.
అంటే ఇది ఇది నిమిత్తం ఎప్పుడు మన మీద పనిచేస్తుంది అంటే ప్రకృతితో ప్యూర్గా ఉంటే పనిచేస్తుంది. ప్యూర్గా ఉండడం అంటే హార్ట్ఫుల్గా ప్యూర్గా ఉండాలి, ఆలోచన విధానంలో ప్యూర్గా ఉండాలి. అవతల వాళ్ళు చెప్పేది ప్రతిదీ మనం యాక్సెప్ట్ చేయగలగాలి, వాళ్ళ మాటల్ని, వాళ్ళ విధానాన్ని. జస్ట్ అలా అంటే నువ్వేది కూడా ఇది అవ్వాలని పట్టుకొని కూర్చోకూడదు, ఇలా ఉండాలని పట్టుకొని కూర్చోకూడదు. ఎస్, అవతల వాళ్ళు చెప్పేది అంతా వింటూ జస్ట్ అట్లా యాక్సెప్టెన్స్ అలా చేస్తున్నారు అంతే. అప్పుడు ప్రకృతి మీకు కరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది, అదర్వైజ్ ఇవ్వదు.
రైట్ రైట్.
అలాగే ముఖాన్ని చూసి చెప్పేవాళ్ళు ఉంటారు కొంతమంది, మీకు తెలిసే ఉండి ఉంటుంది, మీకు ముఖం చూసి చెప్పేస్తున్నారండి అంటారు.
మొహాన్ని ముఖ
వాళ్ళు ఎలా చెప్తారు?
face reading you mean.
face reading అంటారు. వాళ్ళు ఎలా చెప్తారు అంటే దీన్ని నవగ్రహాలకు ఆపాదిస్తారు ఈ ఫేస్ని. అంటే ఎట్లాగా దీన్ని బుధుడు, చెవులు నుదురు బుధుడుగా తీసుకుంటారు.
నుదురు బుధు.
ఇవి బాగా ఉన్నాయి, రైట్, నువ్వు వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది అని చెప్పేస్తారు.
ఇట్లా చెవులు ఇలా ఎలిఫెంట్ ఇయర్స్ లాగా.
బాగా తెలివైన వ్యక్తివి నువ్వు, నువ్వు వ్యాపారంలో బాగా కలిసి వస్తుందని చెప్తారు.
ఓకే.
నుదురు చాలా పెద్దగా ఉండి ఇలా ఉందంటే it's beautiful. అలా కాదు, కొంతమందికి చూడండి భూముల ద్వారా ఇబ్బంది పడ్డము, కలిసి రాకపోవడం ఇట్లా జరిగింది, లేకపోతే మీ ఫాదర్ ఆస్తిని పోగొట్టుకున్నాడు, ఇవన్నీ చెప్తారు కొంతమంది చూసి. ఐబ్రోస్ని చూసి చెప్తారు, ఐబ్రోస్ ఏదైనా డిస్టర్బ్ అయ్యాయి, లేదా ఐబ్రోస్ చాలా బాగున్నాయి బాబు, నువ్వు ఫ్యూచర్లో మంచి ల్యాండ్స్ కొంటావని చెప్తారు.
ఓకే.
అలా కాకుండా
అంటే ఐబ్రోస్ ఎవరు సార్? ఏ గ్రహం?
కుజుడు, మార్స్ అనమాట, మార్స్ ల్యాండ్స్ కారకుడు కదా.
కుజుడు.
అలా కాకుండా కళ్ళకి సరిగ్గా లేదు, వాళ్ళ కళ్ళు సంబంధించినవి, అప్పుడు ఏం చెప్తారంటే బాబు నీకు మానసికంగా ఇబ్బంది ఉంటుంది, సంథింగ్ ఎప్పుడు ఏదో ఒక దిష్టి నీకు తగులుతుంది కదా అని చెప్తారు.
చంద్రుడు.
కామన్గా జరుగుతుంటాయి కదా, అందరికీ జరగాలంటారు. అవును సార్ నాకు ప్రతిదీ దిష్టి జరుగుతుందండి అంటారు. ఎందుకంటే sun and moon, కళ్ళు, కుడి కన్ను సన్ను, ఎడం కన్ను మూన్.
Sun and moon కళ్ళ. ఓ ఓకే ఓకే. మెల్లగానే ఉంటుంది కదా సార్ కొంతమంది.
మెల్లకన్ను ఉంటుంది. మెల్లకన్ను ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆకస్మికంగా కొన్ని లైఫ్లో కొన్ని కలిసి వస్తాయని చెప్పచ్చు వాళ్ళకి. అది Good side, right.
It's good sign.
అట్లాగే కొంతమందికి బుగ్గలు చాలా బాగున్నాయంటే వాళ్ళకి చెప్పేది ఏం చెప్తారంటే ఫేస్ రీడింగ్ చేసేవాళ్ళు this is the Venus, అంటే వీనస్ బాగున్నాడు, వాళ్ళ చార్ట్లో వీనస్ బాగుంటేనే బుగ్గలు బాగుంటాయి, సింపుల్.
ఓకే.
అప్పుడు ఏం చెప్తారంటే బాబు నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు ఎన్ని కష్టాలు పడుతున్నా నువ్వు లైఫ్లో ఒక లగ్జరీ లైఫ్ అనుభవిస్తావు అని చెప్తారు. అంటే ప్రతి ఒక్కరికి ఒక ఒక ఇది ఇవ్వాలి కదా అక్కడ సంథింగ్ అట్రాక్టివ్ ఉంటుంది కదా.
అట్రాక్టివ్ ఏదో ఉంటుంది ఒక
అట్లాగే ముక్కు అంటే జూపిటర్, అంటే నీకు ఒక మంచి గురువు దొరుకుతాడు, నువ్వు ఆధ్యాత్మికంగా బాగా ఎదుగుతావు ముక్కును చూసి.
ముక్కు సార్.
అలాగే నువ్వు ఒక మంచి గైడర్, నువ్వు నీ వల్ల ఒక మంచి కొంతమందికి మంచి జరగనుంది ఇట్లా చెప్తారు. ముక్కు పాడైంది ఉదాహరణకి, వాళ్ళకి సంథింగ్ ఏదో ఘాటు పడింది, సంథింగ్ బండ అంటే చెప్తున్నా, అంటే అందరూ పాపం బండ ముక్కు బట్ చెప్తున్నా అట్లా రెండు రకాలు ఉంటుంది ఇక్కడ.
బండ ముక్కులు ఉన్నాయి. <laughs> కాదు అంటే అర్థం అవ్వాలి కదా సార్.
బండ ముక్కు పెద్ద ముక్కు ఉంటే సమ్ టైమ్స్ వాళ్ళు పెద్ద కోటీశ్వరులు కూడా అవుతారండి, అవుతారు.
అంటే ప్రామినెంట్ గా ముక్కే కనబడుతోంది,
అయితే ఆ ముక్కు ఏంటంటే కొంచెం సూదిగా కూడా ఉండాలి, అంటే అప్పుడు ఇంకా బాగా ఇదవుతారు,
సూదిగా ఉండాలి. అవును, అదే ఒక్కొక్కసారి కొన్ని మొహాల్లో ముక్కే ప్రధానంగా కనబడుతూ ఉంటుంది.
ప్రధానంగా కనపడుతూ ఉంటుంది.
ఓకే.
అట్లా అంటే జూపిటర్ సైన్గా తీసుకొని ఇప్పుడు ముక్కు పాడైంది సంథింగ్, అప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని అంటే పూర్వజన్మల్లో దానికి ముఖాన్ని చూసి చెప్పేవాళ్ళు ఏం చెప్తారంటే దేవతా శాపం ఉందని చెప్తారు. Because of Jupiter is దేవతా సంబంధించిన విషయాలు చెప్పేది. అలా ఒక్కొక్కటి ఇప్పుడు నోరు ఉంది, పెదాలు ఉన్నాయి, పెదాల యొక్క దీన్ని బట్టి వీళ్ళకి కాలం ఎలా కలిసి రాబోతుంది అనే దాని మీద ఉంటుంది.
లిప్స్ ఏ గ్రహాన్ని రూల్ చేస్తుంది? లిప్స్ రా.
రాహు రాహు రాహుగ్రహం.
ఓ బా
అండ్ హెయిర్ని బట్టి కేతువుని శనిని క్యాలిక్యులేట్ చేస్తారు.
అచ్చా, ఓకే
అట్లా హెయిర్ మాటి మాటికి ఊడిపోతుంది, వీళ్ళ హెయిర్ అంత హెల్దీగా లేదు అంటే సంథింగ్ వీళ్ళు మెంటల్లీ డిస్టర్బ్ ఉన్నారని, లేకపోతే ఇంకా తెలుసుకోవాల్సినంత తెలుసుకోలేకపోతున్నారు, ఇట్లా కొన్ని ఉంటాయన్నమాట.
ఓకే. గడ్డం సార్?
గడ్డ మీద శాటర్న్ అంటే వీళ్ళ కర్మ మంచి కర్మలు చేశారా లేదా, వీళ్ళ కర్మ ఎట్లా ఉంది, వీళ్ళ కర్మ బాగుంది, గడ్డం మంచి గడ్డం ఉంటుంది. అంటే బయట ఉండే హెయిర్ అని కాదు, గడ్డం యొక్క ఇది లోపల ఉండే చిన్ ఏదైతే ఉందో అది వాళ్ళ శాటర్న్ని ఇది చూస్తుంది,
అదే అదే లోపల ఇది చిన్. రైట్ సార్, కొంతమందికి చిన్కి సొట్టు ఉంటుంది, చాలా అందంగా ఉంటారు వాళ్ళు యాక్చువల్గా, అదే డిఫెక్ట్.
అందంగా ఉంటుంది. అంటే వాళ్ళకి వీనస్ అండ్ సాటర్న్ కలయిక ఉందని అర్థం అనమాట.
కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ సొట్టు ఉంటుంది,
వీనస్ అండ్ సాటర్న్ కలయికే అది అందంగా ఉంటుంది.
చాలా అందంగా కూడా ఉంటుంది అది.
సో అట్లా
డింపుల్స్ సార్, అది కూడా డిఫెక్ట్ యాక్చువల్గా.
డింపుల్స్ డిఫెక్ట్ అని కాదు, అది ఒక అందం.
కానీ సైంటిఫిక్ పరిభాషలో చూసుకుంటే అక్కడ మజల్ రాలేదని అర్థం, కానీ ఎంత అందంగా ఉంటుంది.
మధ్యలో ఇదైందని అంటారు, అందంగా ఉంటారు. యా, అందుకని అది కూడా వీనస్ చాలా బాగున్నాడు అని అర్థం.
దాని అర్థం ఏంటి?
శుక్రస్థానంలో డింపుల్ వచ్చి అందాన్ని ఇచ్చింది కదా, Venus is good position.
okay,
నవాంశ and రాశిచక్రంలో కూడా బాగున్నాడు అని అర్థం.
బ్యూటిఫుల్, రైట్.
అట్లా.
ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే ఇవి ఎలాగో సబ్జెక్ట్ మీరు చెప్తున్నారు కాబట్టి అడిగేస్తున్నాను సార్, ఇక్కడ కూడా డింపుల్స్ పడతాయి కొంతమందికి, అంటే గడ్డం దగ్గర కూడా డింపుల్స్ పడ్డాన్ని ఎట్లా అర్థం చేసుకో?
అవునవును, గడ్డం రూపంలో ఎక్కడైనా డింపుల్స్ పడ్డాయి అంటే అక్కడ వీళ్ళకి ఒక అందాన్ని ఇచ్చింది కాబట్టి శుక్రుడు శనితో ఎక్కడో కనెక్టివిటీ ఉన్నాడు వాళ్ళ జాతకంలో.
అవును, ఓ అలా చూసుకుంటా.
అట్లా తీసుకొని ఆ పర్టికులర్ అంశాన్ని ఆ రోజు వచ్చి ఉన్న వారాన్ని వాళ్ళు వచ్చిన సమయాన్ని ముఖాన్ని చూసి క్యాలిక్యులేట్ చేసి చెప్తారు.
ఓ అప్పుడు చెప్తారు.
అది చాలా పెద్ద సబ్జెక్ట్. నేను అందులో పెద్ద అంటే కొంతవరకే తెలుసుకున్నాను, బట్ నేను తెలుసుకున్నంత ఆస్ట్రాలజీ వాస్తాయి.
యా యా, బట్ రిలేట్ చేసుకుంటూ వెళ్తే మీకు ఆన్సర్ మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది.
ఆన్సర్ మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు సార్. ఇన్ని ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, టెన్షన్ పడిపోతుంటారు, డేటు టైము టైం పర్ఫెక్ట్గా ఉండాలి, లేదు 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 అని ఒక ఎంత బాధపడుతూ ఉంటారు.
ఉన్నాయి. యా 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 అంటే ఒకటే ఇక్కడ ఏంటంటే మన జాతకం ఇలా ఉంది, ఈ ఇబ్బంది పడుతున్నాను, లేకపోతే నేను ఈ పని చేశాను ఈ ఇబ్బంది పడుతున్నాను, లేకపోతే ఈ డెసిషన్ తీసుకుని ఇబ్బంది పడుతున్నాను అనేది ప్రతి ఒక్కరికి ఒక లైఫ్లో ఒక జర్నీ వెళ్తూ ఉంటుంది.
లేదు, ఇంకా బోల్డ్ అని ఉన్నాయి ప్రత్యామ్నాయాలు. Yeah
కానీ మీరు ఎక్కడ ఉన్న లైఫ్లో ఒకటే అర్థం చేసుకోవాలి, నేను ధర్మంగా ఉంటూ అమ్మవారిని పట్టుకొని నేను ముందుకు వెళ్తాను, నాకు ఇంక తిరుగులేదని మైండ్లో ఫిక్స్ అవ్వాలి ఫస్ట్.
రైట్,
అది కనుక ఫిక్స్ అవ్వగలిగితే మిమ్మల్ని ఎవరు ఆపలేరు ఈ ప్రపంచంలో, ఎవరు ఆపలేరు.
బ్యూటిఫుల్, <laughs> రైట్.
అది ఎట్లా అంటే అది బయట బయటకు కాదు, సబ్కాన్షియస్గా అది ఎంత నమ్మకం ఉండాలంటే భగవంతుడి మీద.
పూజ ఎగ్జాంపుల్ పూజ చేస్తున్నాం అనుకోండి, అగరబత్తులు ఘనం అయిపోయాయి. వెంటనే అగరబత్తి వెలిగించాలని భగవంతుడు అక్కడ ఉన్నాడు, అయ్యో ఏంటి ఆవిడకి అతనికి అమ్మవారికి
ధూపం వెళ్ళట్లేదు బాబా, అస్తమాను కోరిక కోరికైనా ఆయన వస్తున్నాడు, ఎంత ఆనందం. మీరు ఆ మాట చెప్తేనే కళ్ళల్లో నుంచి నీళ్ళు అట్లా తిరిగే, గిర్రని తిరిగాయి.
<laughs> ఇది చిన్నపిల్లడు
అంటే స్వామి వస్తాడు అంటే అసలు అది ఎంత బ్యూటిఫుల్ థింగ్ అది.
వస్తాడు, 100% వస్తాడు. <laughs>
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.